టాలీవుడ్లో ఇప్పుడు నందమూరి బాలకృష్ణ డామినేషన్ కంటిన్యూ అవుతోంది. డాకు మహారాజ్ సినిమాతో దుమ్ము రేపిన బాలకృష్ణ అఖండ టూ విషయంలో చాలా పక్కా కమర్షియల్గా ఉంటున్నారు. అఖండ సీక్వెల్ విషయంలో తన ఇమేజ్కు తగ్గట్టుగానే ప్లాన్ చేస్తున్నారు బాలకృష్ణ. ఈ విషయంలో రెమ్యూనరేషన్ కూడా తగ్గే ఛాన్స్ లేదంటూ బాలయ్య ఇప్పటికే క్లారిటీగా చెప్పారు. అఖండ సినిమా తర్వాత నుంచి సినిమా రెమ్యూనరేషన్ విషయంలో భారీగానే వసూలు చేస్తున్నారు. తన సినిమాలకు ఇండియా వైడ్గా మంచి డిమాండ్ ఉండడంతో బాలయ్య కూడా ఎక్కడా ఛాన్స్ తీసుకోవడం లేదు. ప్రస్తుతానికి డాకు మహారాజ్ సక్సెస్తో మంచి స్వింగ్లో ఉన్న బాలయ్య త్వరలోనే గోపీచంద్ మలినేని డైరెక్షన్లో కూడా ఒక సినిమాను లాంచ్ చేయనున్నారు. ఈ సినిమా జూన్లో మొదలయ్యే ఛాన్స్ ఉందని టాక్ వస్తోంది. అయితే మార్చి చివరిలో సినిమాకు కొబ్బరికాయ కొట్టే అవకాశం ఉందనే వార్తలు కూడా షికారు చేస్తున్నాయి. ఈ సినిమాను కూడా భారీ బడ్జెట్లోనే ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. యంగ్ డైరెక్టర్లతో సూపర్ హిట్లు కొడుతున్న బాలయ్య త్వరలోనే ఫ్యాన్స్కు క్రేజీ అప్డేట్ ఇచ్చే ఛాన్స్ ఉంది అనే న్యూస్ ఒకటి ఇప్పుడు వైరల్ అవుతుంది. తన కొడుకు సినిమాలో కూడా బాలయ్య నటించే అవకాశం ఉందని, ఆ సినిమాలో దాదాపు అరగంట పాటు బాలయ్య రోల్ను ప్లాన్ చేస్తున్నట్లు ప్రశాంత్ వర్మ ఆఫీస్ నుంచి ఒక న్యూస్ బయటకు వచ్చింది. తన కొడుకును ప్రశాంత్ వర్మతో టాలీవుడ్కు పరిచయం చేస్తున్న బాలయ్య తన కొడుకు మొదటి సినిమాలో తాను కూడా నటిస్తే బాగుంటుంది అనే ఒపీనియన్ చెప్పడంతో ప్రశాంత్ వర్మ కూడా అందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. ఇక ప్రస్తుతం చేస్తున్న అఖండ సినిమాలో మహాకుంభమేళాలో షూట్ చేస్తున్నారు మేకర్స్. అక్కడే కొన్ని కీలక సన్నివేశాలను ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తోంది. సినిమాకు నార్త్ ఇండియాలో క్రేజ్ పెంచేందుకు ఈవెంట్ను వాడుకోవాలని భావిస్తున్నారు. దాదాపుగా నలభై కోట్ల మంది భక్తులు హాజరయ్యే ఈ కార్యక్రమాన్ని అఖండ సీక్వెల్లో కొంత చూపించేందుకు రెడీ అవుతున్నారు. ఇక ఈ సినిమాకు బాలకృష్ణ దాదాపుగా ఎనభై కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నట్లు సమాచారం. ఈ సినిమాకు భారీగా మార్కెట్ జరిగే ఛాన్స్ ఉండడంతో రెమ్యూనరేషన్ విషయంలో వెనక్కు తగ్గొద్దని బాలయ్య డిసైడ్ అయిపోయారు. ఇక్కడ డాకు మహారాజ్ సినిమా రీసెంట్గా తమిళంలో రిలీజ్ అయి సూపర్ హిట్ అయింది. అక్కడ కూడా పాజిటివ్ టాక్ రావడంతో భారీగా వసూళ్లుండే ఛాన్స్ ఉంది.